దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్. వంద దాటి ఏ ఐటమ్ లేదు ఇక్కడ. ఒక బౌల్ తింటే చాలు కడుపు నిండిపోద్ది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏమీ ప్లాన్స్ లేవు, జస్ట్ ఒక క్యాజువల్ బ్లాగ్ లాంటిది. థింగ్ ఏంటంటే డైలీ ఇలాగ ఫుడ్ వీడియోస్ ఫుడ్ బ్లాగ్స్ అని చేస్తా ఉంటే ఆ ఫుడ్ కూడా ఓవర్ అయిపోవడం, లేకపోతే హెల్త్ కూడా ఇష్యూస్ రావడం, అలాగా ఇంకా ఫ్యూచర్ లో ఫేస్ చేస్తాం. సో అందుకనే డైలీ ఫుడ్ డే కాకుండా ఏమైనా కొత్త కంటెంట్ కూడా యాడ్ చేద్దామా ఈ వ్లాగ్స్ లోని అనే ఐడియా కూడా వస్తుంది. బట్ మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటనేది అది కూడా కొద్దిగా భయంగానే ఉంది. ఫుడ్ కాకుండా ఇంకెలాంటి కంటెంట్ చేస్తే బాగుంటది, ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. కంటిన్యూస్ గా ఇంకా డైలీ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్ ఫుడ్ తింటా ఉంటే ఇంకా ఏదో ఒక రోజు షెడ్కి వెళ్ళిపోతాం. ఏమైనా మంచి కంటెంట్ వస్తే మధ్య మధ్యలోని ఫుడ్ వీడియోస్ తో పాటు ఆ కంటెంట్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా రిషి గారు ఫోన్ చేశాడు, సరదాగా వాడి దగ్గరికి వెళ్తాను, కలుస్తాను. ఆ తర్వాత ఏం చేస్తాం ఏంటనేది వీడియో ముందులో తెలుస్తుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ మా వాడు పీజీ దగ్గరికి వచ్చాను. ఇందాకే చెప్పాను ఫోన్ చేసి రెడీ అవరని, ఇప్పుడు వెళ్ళాడు స్నానానికి. వెయిట్ చేద్దాం మనోడు కోసం.
హాయ్ ఫ్రెండ్స్,
నీకు చెప్పాను వీడియోలోకి వచ్చి ఏంటి కొత్తగా సిగ్నేచరా? ఎక్కడికి?
అలా సరదాగా వెళ్ళి వేడివేడిగా
అదేంటి ఇక్కడ ఫుడ్ రెడీగా ఉంది కదా, తినలేదా డిన్నర్?
తిన్నాను రోజు.
ఏ మరేం తింటావు? మరి కొంపదీసి డైట్ అని చెప్పకరే.
Chapati, two chapatis guys,
Two chapatis and కర్రీయా?
Curry gravy.
Serious గా డైట్ ఫాలో అయిపోతున్నాడు. కానీ పీజీలోని ఇంతకు ముందు నేను పీజీలోని డే రెంట్ పే చేసి స్టే చేసేవాడిని. ఫుడ్ అయితే పర్లేదు బాగానే ఉంటది ఇక్కడ. మరి ఈడే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు తినకుండా. లిఫ్ట్ డోర్ వేయడం రాదు ఎందుకురా నీకు ఓవర్ యాక్షన్? రే ఎయ్యరా నీట్ గా.
వెళ్తున్నావా?
వస్తున్నప్పుడు మా వాడు ఏవో రిపోర్ట్లు కలెక్ట్ చేసుకున్నాడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఈ మధ్యన చాలా హెల్దీగా తయారవుతున్నారా రిషి. మొత్తం బాడీ రిపోర్ట్లు తీసాడు, మొత్తం ఒక బుక్లెట్ మొత్తం రిపోర్ట్లు తీసేసుకున్నాడు.
గుర్తుపెట్టుంది చూడు.
బాడీ టెస్ట్ చేపించేసి షుగర్లు మానేసాను అంటున్నాడు, డైట్ అంటున్నాడు. నైస్ రా, ఫాలో అవ్వు.
నువ్వురా?
నేను కూడా ఫాలో అవుతాను, నేను కూడా బాడీ టెస్ట్ చేయించుకుంటాను. మనకు కొలెస్ట్రాల్ ఒకటే గట్టిగా వస్తుంది, మిగతా అన్ని నార్మల్ గానే ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం.
అదే విషయం.
అరే నేను మొన్నే టెస్ట్ చేయించాను రా, చాలా ఎక్కువ ఉంది కొలెస్ట్రాల్. ఎంత ఫుడ్ తింటే కొలెస్ట్రాల్ రాక ఇంకా ఏమొస్తుంది చెప్పకూడదు, తిట్టేస్తారా, నేను తగ్గించాక చెప్తాను రా.
ఎంత ఉంది?
సో ప్రెసెంట్ అయితే మా వాడు కొద్దిగా ఈ పూటకి నువ్వు బిర్యానీలు గట్ట మానేసి కొద్దిగా హెల్దీగా తినరా అని చెప్పేసి ఈ షాప్ దగ్గర పట్టుకుని వచ్చాడు. ఇది వచ్చేసరికి ఫ్రూట్ సలాడ్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ పక్కన చిన్న స్టాల్ లోని మ్యాగీలు శాండ్విచ్లు ఉంటాయి. సో మనోడు కూడా డిన్నర్ చేయలేదు కాబట్టి కొన్ని ఆర్డర్ చేద్దాం, దాంతోపాటు ఫ్రూట్ సలాడ్ కూడా ట్రై చేద్దాం. ఇన్ని చూడండి, అన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. యాభై రూపాయలకి వెజ్ శాండ్విచ్ అండ్ రోల్స్ అయితే ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మ్యాగీ అయితే థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆమ్లెట్ ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. మాక్సిమం హండ్రెడ్ కి తక్కువే ఉన్నాయి, వంద దాటి ఏ ఐటమ్ లేదు ఇక్కడ. చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ స్టాల్ విజిట్ చేశాను. Thanks రా. వాళ్ళది కూడా పెద్ద సెటప్ ఏం లేదు, ఒక గ్యాస్ స్టవ్, తర్వాత ఇలా చిన్న స్టాల్, అక్కడ ఫ్రూట్ సలాడ్ కి చిన్న స్టాల్ ఉంది, అంతే. సూపర్ గైస్. ఇక్కడ చూడండి శాండ్విచ్ చేస్తున్నారు, పక్కన మ్యాగీ చేస్తున్నారు. మళ్ళీ హెల్దీ అని చెప్పేసి శాండ్విచ్ ఎందుకు తింటున్నాం అని అంటారా. గుడ్డు ప్లస్ బ్రౌన్ బ్రెడ్ తోని శాండ్విచ్ తింటున్నాను గైస్. మరీ ఏం తినకుండా ఉంటే బాగోదు.
చికెన్ ప్రోటీన్
దాంతో పాటు ఒక ఫ్రూట్ సలాడ్ తీసుకుంటాం. ఆవిడ డైలీ తింటున్నాడు అంటే మరి ఏం నచ్చింది భయ్యా?
అడుగు అయ్యా.
డైలీ ఆతా హెల్దీ ఫ్రూట్ సలాడ్?
हाँ, डेली
నైస్. అంటే బయట ఓన్లీ యాక్టింగ్ చేస్తున్నామేమో అనుకున్నాను మా దగ్గర, ఎందుకంటే వీడి దగ్గర తిరిగి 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 బయట యాక్టింగ్ చేసేసి లోపలికి వచ్చేసి ఏవి పడితే తినేస్తాడు. కానీ నిజంగానే తింటున్నాడంట, షాప్ భయ్యా చెప్పాడు. నీ చేంజ్కి నేను అప్రిషియేట్ చేస్తున్నాను, ఎవరు చేసినా చేయకపోయినా.
నువ్వు చేంజ్ అవ్వు.
నేను చేంజ్ అయితే లక్షల మంది అప్రిషియేట్ చేస్తారా గైస్.
మరి
ఎంతమంది నేను ఈ చేంజ్ అవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.
చేంజ్ అవ్వాలనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి.
మీకోసమే నేను చేంజ్ అవుతా గైస్, నా కోసం కూడా చేంజ్ అవుతా, మీకోసం కూడా కొద్ది డబల్ కష్టపడతా. మీరు సీరియస్ గా కింద కామెంట్ పెట్టండి నువ్వు చేంజ్ అవ్వు అని చెప్పి. మీకు విత్ ఇన్ నైన్ మంత్స్ లోని
నైన్ పోనీలే, ఆల్మోస్ట్ వన్ ఇయర్.
అదే పోనీ వన్ ఇయర్ లోని నేను ఎంతో కొంత చేంజ్ అయ్యి మీకు చూపిస్తాను, సరేనా? కామెంట్ చేయండి. సీరియస్ గా అడుగుతున్నాను, ఇది జోక్ కాదు.
సీరియస్గా ఉండండి గైస్.
కిందనే ఏమంటారు తెలుసా, మొన్న జిమ్ అని జాయిన్ అయ్యో అది అసలు ఆ జిమ్ ఏది ఆ డైట్ ఏది అని అంటారు, నువ్వు చెప్తావు కానీ చేయమంటారు.
అయిపోయింది.
కానీ ఈసారి సీరియస్ గా అడుగుతున్నాను, పెట్టండి కామెంట్స్ లో, ఓకేనా? డబల్ ఎగ్ మ్యాగీ చెప్పాడు, సిక్స్టీ రూపీస్ అంట. క్వాంటిటీ కూడా చాలా బాగుంది, అదిరింది అరవై రూపాయల కంటే. ఈ చలిలోని పొగల కక్కుతున్న వేడి వేడి మ్యాగీ, మనం అరకు గానీ వనజంగి గానీ పెద్ద ఏదైనా హిమాలయస్కి వెళ్ళినా సరే మనకి అన్నిటి దగ్గర దొరికేది మ్యాగీ. వేడి వేడిగా తినడానికి, ఎంజాయ్ చేయడానికి. టేస్ట్ చేద్దాం. చాలా బాగుందిరా, బాగా చేస్తాడు.
వర్తా ప్రైస్కి?
తిను. ప్రైస్కి క్వాంటిటీ కంప్లీట్ వర్త్, కంప్లీట్ వర్త్. ఏ చింటూ వాసన చూస్తుంది చింటూ, ఎందుకు గొడవ ఆడుతున్నారా ఇందాకల నుంచి? సో ఇది వచ్చేసరికి చికెన్ ఎగ్ శాండ్విచ్ చెప్పాను. దీని ప్రైస్ ఎంత? దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్. నాలుగు ముక్కలు కట్ చేసి ఇచ్చారు. అరే లోపల ఏమేముందిరా? చికెన్, క్యాప్సికమ్, ఆమ్లెట్. పడిపోతుందిరా. వచ్చింది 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 వచ్చింది. భలే ఉందిరా. లోపల మనకి ఆ క్యాప్సికమ్ ఇవన్నీ ఉన్నాయి కదా, పెద్దగా అంటే కొద్దిగా డిఫరెంట్ గా తగిలినట్టు ఏం లేదు. ఆ సాస్ లో బ్లెండ్ అయిపోయి భలే ఉంది. బయట అయితే ఈజీగా దీనికి నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు తీసేసుకుంటారు. ఎనభై రూపాయలు అంటే కంప్లీట్ వర్త్.
అవును.
చాలా బాగుంది. ఎలా ఉంది? సూపర్. సో గైస్ ఇందులోనే మన ఫ్రూట్ బౌల్ అయితే వచ్చేసింది. ఇందులోనే రకరకాల ఫ్రూట్స్ వేసారు. అండ్ క్వాంటిటీ చూడండి ఎంత ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి యాభై రూపాయలు అంట. యాభై రూపాయలకి క్వాంటిటీ ఏంట్రా?
Apple, pineapple, beetroot, papaya, watermelon, musk melon, guava.
Apple ఉంది, water melon. చాలా వర్త్ ప్రైజెస్ అయితే.
రోజు ఈ క్వాంటిటీ ఇచ్చి నన్ను ఇంప్రెస్ చేస్తాడు.
<laughs> మళ్ళీ మళ్ళీ వస్తావనా? <laughs> కానీ వస్తున్నావు కదా ఆ క్వాంటిటీ ఇవ్వడం వల్లే. చాలా వరకు చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్లు, ఎక్కువ ప్రైజ్ ఉన్న రెస్టారెంట్లని చాలా వరకు మనం ఎక్స్ప్లోర్ చేసాం, చాలా మీకు చూపించాను. కానీ ఇక్కడ ఈ రోజు ట్రై చేసిన ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే నాకు చాలా ఇంప్రెస్ చేసింది, ప్రైస్ పరంగా, క్వాంటిటీ పరంగా. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే పక్కాగా ఇక్కడ కూడా ట్రై చేయండి. ఆదిత్య నూడిల్స్ పాయింట్ అని ఉంటది. సో ఇది మనకు కరెక్ట్ గా గచ్చిబౌలి సిగ్నల్ కి ఈ సందు లోపలికి ఉంటది. ఇది దీని ల్యాండ్ మార్క్ ఎలా చెప్పాలి, ఇగో వైష్ణవి ఎగ్జిక్యూటివ్ ఉమెన్స్ హాస్టల్ అంట, దాని పక్కన ఇది ఉంటది. మళ్ళీ ఉమెన్స్ హాస్టల్ వైపుకి మాత్రం వెళ్ళొద్దు, ఓన్లీ షాప్ వరకే రండి. ఈవినింగ్ టైము నైట్ డిన్నర్ ఎవరైనా చేయాలనుకుంటే ఒక బౌల్ తింటే చాలు, కడుపు నిండిపోద్ది.
ఈ ఫ్రూట్ బౌల్ కూడా ముందు గుండా కట్ చేసిన ఫ్రూట్స్ వేయట్లేదు. మనం ఆర్డర్ చెప్పిన తర్వాత అప్పుడప్పుడు నీట్గా ఫ్రెష్గా కట్ చేసి మనకు ఫ్రెష్గా ఇస్తున్నాడు. అన్ని టైప్ ఆఫ్ ఫ్రూట్స్. ఒక హెల్దీ లైఫ్ స్టైల్ చేయాలనుకున్న వాళ్ళు
నాలాగా
నువ్వు అన్ని చేసేస్తున్నావు రా. మేము తిన్న బిర్యానీ తినేస్తున్నాం, ఇక్కడ ఫ్రూట్ బౌల్ తినేస్తున్నాం. బాగుంది, వర్త్. మా వాడు డైలీ వచ్చి ఫ్రూట్ బౌల్ తింటున్నాడు, అందుకే ఈ మధ్యన కొద్దిగా హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నాడు. ఏరా ఒకసారి ఇటు తిప్పు. అబ్బబ్బబ్బబ్బ, ఏమందం ఏమందం మావా, కొట్టావు ఛాన్స్. ఇంకా
వాళ్ళకి అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ తెస్తారు రా.
ఓడి అమ్మ మొదలెట్టాడు, కొద్దిగా పొగడడం లేటు మొదలెట్టేస్తాడు. సర్లే ఈ ఫ్రూట్ బౌల్ తినేసి మనం ఇక్కడ నుంచి వెళ్దాం. మూడు ఐటెంలు తిన్నాం, ఎంత పట్టమని కొడితే రెండు వందల యాభై అయిందా? రెండు వందలు రెండు వందల యాభై అన్నాం కానీ రెండు వందలు కూడా దాటలేదు, నూట తొంభై రూపాయలు అయింది. బడ్జెట్ ఫ్రెండ్లీ, పక్కాగా ట్రై చేయండి ఇటు సైడ్ వచ్చినప్పుడు, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్ కూడా మనం ఎంకరేజ్ చేయాలి. సో ఎవరైనా ఇటు సైడ్ వస్తే మాత్రం పక్కాగా ట్రై చేయండి, వర్త్ ట్రయింగ్. కరెక్ట్ గా చెప్పాలంటే మనకి గచ్చిబౌలి సిగ్నల్ దగ్గర ఇక్కడ సెన్కో కనిపిస్తుందా? ఆ సెన్కో నుంచి చూడండి ఇలా వెళ్తే ఈ సందు లోపలికి ఉంటది. లొకేషన్ అయితే రఫ్ గా చెప్పేశాను నేను.
హాయ్రా, full budget friendly.
Thank you for showing me wonderful stall and budget friendly stall. Thank you.
It's okay,
And ఈ రిపోర్ట్స్ అన్ని జాగ్రత్తగా ఉంచుకొని కొద్దిగా ఇంకా హెల్తీగా తయారు, ఓకేనా?
నేను నిన్ను మోటివేట్ చేస్తా.
Thanks రా, Bye.
Bye friends.
సరే గైస్, మనం అయితే ఇంటికి వెళ్ళిపోదాం. ఊబర్ బుక్ చేశాను, ఇంటికి వెళ్ళాక మనం మాట్లాడుకుందాం. సో గైస్ ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాను. చూసారు కదా, మొత్తం ఒక హండ్రెడ్ రూపీస్ లోపల మెనూ మొత్తం పెట్టేసి ఒక చిన్న స్టాల్ లోని బడ్జెట్ ఫ్రెండ్లీగా ఓ మంచి ఫుడ్ అయితే అందిస్తున్నాడు మన భయ్య. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వెళ్ళి ట్రై చేయండి. ఏదైతే మీకు స్టార్టింగ్ లో చెప్పానో లైక్ ఫుడ్ వీడియోస్ కి ఏదో ఒకటి చెయ్యాలి మనం, లైక్ రెగ్యులర్ గా ఫుడ్ వీడియోస్ చేయాలి అన్నా మనమే కాకుండా ఇంకా ఎవరినైనా యాడ్ చేద్దామా ఏంటి అనేది కొద్దిగా ఆలోచిస్తున్నాను. సో దాంతో పాటు ఇంకేమైనా కొత్త కంటెంట్ వస్తే అవి కూడా మధ్య మధ్యలో మీకు వస్తాయి, ఫుడ్ వీడియోసే కాదు. ఫుడ్ వీడియోస్ లో కూడా ఏంటంటే అప్పుడప్పుడు మేము సడన్ గా వెళ్ళిపోతూ ఉంటాం రెస్టారెంట్స్ కి. సో ఆ టైంలో అంటే ఎవరిని ఇన్వైట్ చేయడం అవ్వదు, కానీ ఏమైనా ప్రీ ప్లాన్డ్ గా మేము ఒక రెస్టారెంట్ కి వెళ్ళాలి, వ్లాగ్ చేయాలి అనిపించినప్పుడు మాత్రం మన సబ్స్క్రైబర్స్ ఎవరినైనా సెలెక్ట్ చేసి మాతో పాటు పట్టుకెళ్ళి కలిసి ఫుడ్ వీడియో చేస్తే మన అందరూ తిన్నట్టు ఉంటది అండ్ మాకు కూడా ఒక మంచి కంటెంట్ వచ్చినట్టు ఉంటది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, మీ ఊరు నేమ్ కూడా మెన్షన్ చేయండి, సో that నేను ఆ ఊర్లో ఏమైనా వ్లాగ్స్ చేస్తే అక్కడ మీకు ఇన్వైట్ చేసేలాగా. దాంతో పాటు మన ఇన్స్టాగ్రామ్ MouLiving Life అని ఉంటది, అక్కడ కూడా మెసేజ్ చేయండి, సో that నేను ఆ ఊరు రాగానే ఫిల్టర్ చేసుకొని ఆ ఊర్లో ఎవరైనా మనకు మెసేజ్ చేసి ఉంటే ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళని సెలెక్ట్ చేసేసి మన వ్లాగ్స్ కి అయితే పట్టుకెళ్తాను. అందరూ ఎంజాయ్ చేసినట్టు ఉంటది కాబట్టి అలా ప్లాన్ చేద్దాం. దాంతో పాటు మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. అదనమాట సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఎంత చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.